హాయ్ అందరికీ good morning, welcome back to our channel. పిల్లల్ని ఇప్పుడే స్కూల్లో డ్రాప్ చేసి అయితే వచ్చేసాను. సెవెన్ థర్టీ అయింది. ఈ ఇవాళ ఒక్కరోజు మాత్రమే అనుకున్న టైంకి తీసుకొని వెళ్ళగలిగా. రేపటి నుంచి ఎయిట్ అవుతుందేమో, ఎందుకంటే వాళ్ళు చికాకు చేస్తారు ఫ్రెండ్స్. ఈ హాఫ్ డే స్కూల్స్ మరీ చికాకు అవుతున్నాయి. మళ్ళీ అందులో ఒకటి నాకు చదువుకునేది కూడా ఉంది, మర్చిపోయా నేను అసలు. చదువుకోవాలి, ఫోర్త్ సెమ్ దగ్గర పడిపోయింది. అమ్మో ఎగ్జామ్ ఫీజు కట్టాలి. సెమ్ అంటే గుర్తొచ్చింది నా ఎగ్జామ్ ఫీజు. సో ఫ్రెండ్స్, నేను బ్రష్ చేద్దామని బయట వచ్చి కూర్చున్నా. పిల్లల్ని పంపించిన తర్వాత ఈ ఫ్లవర్స్ నేమ్ ఏంటో కామెంట్ చేయండి. భలే ఉన్నాయి, మల్లెపూల్లాగా తెల్లగా ఉన్నాయి కానీ ఇవి స్మెల్ రావు. వీటిని ఎవరు పెద్దగా పట్టించుకోరు, చూడ్డానికి బాగుంటాయి. నేను తెలిస్తే కామెంట్ చేయండి. ఇంకోండి నారింజ చెట్టు, ఇది పెద్ద నారింజ, ఏమంటారు పుల్లగా ఉంటుంది చూసారా అది. ఇది వచ్చేసి మ్యాంగో. ఫ్రెండ్స్ ఇప్పుడైతే పని అంతా అయిపోయింది. పిల్లల్ని కూడా స్కూల్ పంపించాను, బయట పని కూడా అయిపోయింది. పిల్లల లంచ్ బాక్స్లోకి టమాటా రసం అయితే పెట్టాను, చాలా టేస్టీగా సూపర్ ఉంది పిల్లలు తినే విధంగా. ఇక మాకైతే నేను చికెన్ కర్రీ చేద్దామనేసి ఇదిగోండి గోంగూర అయితే తీస్తున్నా. ఆ గోంగూర ఎందుకు చికెన్ కర్రీ చేయడానికి అని అనుకుంటున్నారా? నోరు కొంచెం చప్పచప్పగా ఎట్లా ఉంది, పుల్ల పుల్లగా గోంగూర చికెన్ చేసుకుందాం అనేసి. చాలా రోజులు అవుతుంది, రోజులు కాదు నెలలు అవుతుంది, త్రీ మంత్స్ దాకా అవుతుంది చికెన్ తినక. ఎందుకో బాగా తినాలనిపించింది. రేపు సండేనే కానీ రేపటిదాకా నేను వెయిట్ చేయలేను అనమాట, అందుకోసం అనేసి తెప్పించుకున్నాను. ఫ్రెండ్స్ నేనైతే గోంగూర చికెన్ ఇది సెకండ్ టైం అనుకుంటా చేయడం. ఫస్ట్ టైం చేసిన వీడియోలో పెట్టాను, మర్చిపోయా ఎలా చేయడమో. ఇప్పుడు సెర్చ్ చేయాలి, సెర్చ్ చేసి మొత్తం పింగ్ చేసి నాకు నచ్చిన విధంగా ఈజీ ప్రాసెస్లో చేసేసుకుంటాం. పొద్దుట అమ్మమ్మ వచ్చింది, తోటకూరలు అమ్మే అమ్మమ్మ. అమ్మమ్మ దగ్గర ఈ రెండు కట్టలు తీసుకున్నా. ఇవి వచ్చేసి పది రూపాయలు అంట, కట్ట ఐదు రూపాయలు. అలాగే కొత్తిమీర కూడా తీసుకున్నా, ఇది టెన్ రూపీస్. సో ఇంకా ఇప్పుడైతే ఒక కట్టనైతే యూజ్ చేస్తా. ఇంకా ఇది కూడా యూజ్ చేసినాం అనుకోండి బాగా పుల్లగా ఎక్కువైపోయిద్ది, అందుకోసం అనేసి ఇదిగోండి ఇంత. ఇప్పుడు దీన్ని అయితే వాష్ చేసుకొని వద్దాం, సరేనా? నేనైతే కర్రీ చే కర్రీ చేసి అయితే నేను వీడియో అయితే పెడతాను, చూడండి. మీకు నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడే కూలింగ్ వాటర్ తాగా ఫ్రెండ్స్, అందుకే నాలుక అనేది తడిపడిపోతుంది, నత్తొస్తుంది. అసలుకి మనకు నత్తుంది లేండి.
పిల్లగాళ్ళు వెళ్ళారు కదా, ఇంకా ఒంటి గంట దాకా హాయిగా ఉంటుంది. ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళ కాపలా కాయాలి, ఎక్కడ బయటకు వెళ్తారు. మా మోని ఈ మధ్య అయితే బాగా చికాకు చేస్తుంది. అటు సైడ్ సందు ఉంది కదా, ఆ సందులో చక్కగా గురుగులాట ఆడుకుంటుంది. అస్సలు చదవట్లేదు, చికా చేస్తుంది, దెబ్బలు తింటుంది. నన్ను అసలు స్కూల్కి వెళ్ళను అంటుంది, ట్యూషన్కి వెళ్ళను అంటుంది. ట్యూషన్కి మొన్న అయితే ట్యూషన్కి అయితే చెల్లి వస్తేనే నేను వస్తా, లేకపోతే రాను, నేను వెళ్ళను అనేసి చెల్లి బ్యాగ్ పట్టుకొని ఇంకా ఆమెను కూడా లాక్కొని వెళ్ళిపోయిందా. ఇంకా పాప ఆమె కూడా వెళ్ళిపోయింది. ఇంకా మళ్ళీ ఇప్పుడు ఆమెకి అసలు ఎట్లా అంటే ఎంత చికాకు చేస్తుందంటే అసలు ట్యూషన్ టీచర్ని అయితే ముప్పు తిప్పలు పెట్టి మూడు చెరువులు నీళ్ళు తాగిస్తుంది అనుకోండి. పాపం ఇంట్లో వాళ్ళంటే మన పిల్లే కాబట్టి ఎన్ని చేసినా భరిస్తారు, బయట వాళ్ళు ఎలా ఉంటారు చెప్పండి. కానీ మేడంగా కొంచెం పేషెన్సీ ఎక్కువ, మంచిగా చెప్పిద్ది. అందుకోసం అనేసి ఇంకా ట్యూషన్కి మేము ఆ మేడం దగ్గరికే పంపిస్తాను అనమాట. ఇదిగోండి ఇప్పుడైతే ఇది క్లీన్ చేసేసుకొని ఫస్ట్ అయితే ఇది ఉడకబెట్టిన తర్వాత దీంట్లోనే కర్రీ చేసేస్తా, ఓకేనా? వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూడండి. మీకు నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా ఇవాళ మీ ఇంట్లో ఏం కర్రీ వండారో చెప్పండి. గిన్నె ముందు వేసుకొని భలే కూర్చున్నా. ఇదిగోండి ఇవైతే వంకాయలు నేను మధ్యాహ్నం పొద్దుట కట్ చేసి అక్కడ పెట్టా. ఇప్పుడు ఇవి కూడా వీలుంటే కలిపేస్తా, కలిపి చేస్తా. కొంచెం అయింది కదా, దేవుడా ఇంతే అయింది. ఆకు కూడా కలిపితే బెటర్ అనుకుంటా. చూసారా ఎంత అయిందో? కొంచెం ఆగు తీస్తాను. మిక్సీ అయితే పట్టేసుకున్నా, ఉడకబెట్టింది కదా ఇందాక. ఇప్పుడైతే కర్రీ చేసుకుందాం. దీన్ని అయితే శుభ్రంగా నీట్గా క్లీ క్లీన్గా కడుక్కోరా వస్తా. నాకెందుకో మాటలు తడబడిపోతున్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడైతే చూడండి నేను తాలింపు అయితే పెట్టేసుకున్నా. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అలాగే యాలకులు, బగారా సామాన్లు ఉంటాయి చూసారా, అవైతే వేసా. ఉల్లిపాయలా ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను ఇందులోనే.
మా అమ్మ ఎంత బాగా చేసింది తెలుసా ఫ్రెండ్స్ అసలు కూరలు మస్తు చేసిద్ది. మా అమ్మలో నాకు ఒక వన్ పర్సెంట్ కూడా రాదు నిజంగా. అల్లం పేస్ట్ ఇలాంటి విషయాల దగ్గర అమ్మ వాళ్ళు గుర్తొస్తూ ఉంటారు కదా. నేను జుట్టుకి నూనె రాయక ఒక రెండు నెలలు అవుతుంది, అట్లనే ఉంచుతున్నా. ఎందుకు రాయబుద్ధి కావట్లేదు, పట్టించుకోవట్లేదు. ఫ్రెండ్స్ చూడండి, చికెన్ సూపర్ ఉంది కదా. ఎందుకో బాగా తినాలనిపిస్తుంది ఎప్పటి నుంచో చికెన్. ఫ్రెండ్స్ ఇప్పుడైతే కూర అయితే ఒక ఫిఫ్టీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత ఇప్పుడు మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా గోంగూర, అదైతే వేసుకుందాం. ఏమో టయానికి రాదు, పుల్ల పుల్లగా సూపర్ ఉంటుంది. ఏం లేదు ఫ్రెండ్స్, మనం టమాటాలు యాడ్ చేసుకుంటాం కదా, వాటి ప్లేస్లో ఈ గోంగూర అనమాట, అంతే. పుల్లగున్నా ఎట్లున్నా తినేయాలి, ఎందుకంటే ఎంతో ఇష్టంగా చేసుకుంటున్నా కాబట్టి. గ్రీన్ చికెన్ లాగా ఉంది, బాగుంటుంది అనుకుంటా ఫ్రెండ్స్, మేబీ. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇందులో అయితే కారం కూడా యాడ్ చేశాను, కనబడుతుందా చూసారా? ఇప్పుడు కొన్ని వాటర్ అయితే యాడ్ చేసి ఇంకా మనమైతే వదిలిపెడదాం. ఒక బాగా కాదు, ఒక రెండు చుక్కలు వేసుకొని అలా ఆ వాటర్ మొత్తం ఇనికి ఇదే ఇలా వచ్చేదాకా మనం ఉడికించుకోవాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, నేను వీడియో తీసేటప్పుడు ఏదో ఒకటి వస్తుంది కరెక్ట్గా. అసలు ఎంత బాగుంది తెలుసా ఫ్రెండ్స్ కూర అయితే. ఒక రెండు నిమిషాలు ఇలా ఉడికించుకుందాం. ఇప్పుడు కొత్తిమీర ఉంది, నేను మర్చిపోయాను వేయడం, ఇప్పుడు అది కూడా వేసుకోవాలి. వాటర్ మిలన్ అంట, పోయి తీసుకొని వచ్చుకుంటా ఉండండి. ఫ్రెండ్స్ చూడండి కూర ఎలా ఉందో, చూస్తేనే నోరు ఊరిపోతుంది. మీరే చెప్పండి ఎలా ఉందో.
వాటర్ మెలన్ వస్తుంది. ఇప్పుడు మనం ఒక్కసారి వెళ్ళి దాని అంత చూడు.
పుచ్చకాయలండి పుచ్చకాయలు, తీయటి నాటు పుచ్చకాయలు రావాలండి రావాలి.
వందకు మూడు అమ్మా.
పుచ్చకాయలండి పుచ్చకాయలు, తీయటి నాటు పుచ్చ.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఈ రెండు కాయలు మనకి ఇచ్చారు. ఇది వచ్చేసి యాభై రూపాయలంట. ఇది మామూలుగా ఎట్లుంటుందో అని కట్ చేసి చూపించారనమాట. ఇది ఇప్పుడు ఇది మనమైతే తినేద్దాం. ఇదైతే ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచుతా, పిల్లలు వచ్చేసరికి చాలా చల్లగా కోసేస్తే సూపర్ ఉంటుంది. ఈ జ్యూస్ ఏమనుకుంటున్నారు, రేక్కాయలు అనుకుంటున్నారా? కాదు, ఇది చెరీ టమాటా అంటారు కదా, కొండ ఏదో కొండ టమాటానో ఏదో అంటారు మన వాడుక భాషలో. మొత్తానికి అయితే ఇదన్నమాట. ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఇంక నేను వాటర్ మెలన్స్ అయితే ఇలా పీసెస్ లాగా కట్ చేసి ఇలా బొగ్గులు ఉంటే బాగుంటుంది కదా. చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో. ఇంకోండి ఫ్రెండ్స్, నేనైతే నీట్గా కట్ చేసి అక్కడ పెట్టాను. ఇప్పుడు వీటిని ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. పిల్లలు వచ్చేసరికి చల్ల చల్లగా ఇస్తే హ్యాపీగా తింటారు. ఫ్రెండ్స్ ఇప్పుడు ఒక దూల పని చేశాను. ఏంటంటే ఫ్రిడ్జ్లో అవి ఇప్పుడు ఫ్రూట్స్ కట్ చేశాను కదా, అవి పెడదాం అనేసి తీస్తుంటే ఇదిగోండి అల్లం పేస్ట్ మొత్తం బట్టలు నిండబడిపోయింది. ఇప్పుడైతే నేను ఫ్రెష్ అయ్యి రావాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా వీడియో అయితే ఇంతే. మీకు నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నేను నెక్స్ట్ వ్లాగ్లో కర్రీ ఎలా వచ్చిందని వేసుకొని తినుకుంటూ చూపిస్తాను. ఓకేనా. మాకు కోళ్ళు లేవులే కానీ చుట్టుపక్కల వాళ్ళ కోళ్ళు వచ్చి బాగా ఇల్లంతా చికాకు చికాకు అమ్మ చికాకు చికాకు చేసి వెళ్తున్నాయి. అందుకే గేటు పెడదాం. అయ్యో నిన్ను నేను మరువనయ్యా, నీవే నా సర్వం, నన్ను విడువకయ్యా. సో ఫ్రెండ్స్ ఇంక ఇప్పుడైతే నేను ఫ్రెష్ అయ్యి వచ్చిన తర్వాత నెక్స్ట్ వ్లాగ్ అయితే షేర్ చేసుకుంటున్నాను.